వరల్డ్ క్రికెట్లో సచిన్కు ముందు, సచిన్కు తర్వాత ఇలా చెబుతుంటారు. సచిన్కు ముందు ఎంతో మంది దిగ్గజాలు, మరి సచిన్కు తర్వాత ఆ స్థాయిలో చెరగని ముద్ర వేసిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఒకే ఒక పేరు గుర్తొస్తుంది. అది మరెవరో కాదు, విరాట్ కోహ్లీ. సుదీర్ఘ కెరీర్లో టన్నుల కొద్దీ పరుగులు, సెంచరీల మీద సెంచరీలు, రికార్డుల మీద రికార్డులు. ఇది కోహ్లీ గురించి చెప్పాలంటే కోహ్లీ కథ కేవలం పరుగులు, రికార్డులు లేదా చేజ్ల గురించి మాత్రమే కాదు, అది స్థిరత్వం, నిబద్ధత, క్రమశిక్షణపై నిర్మితపై బ్రాండ్ గురించి. కింగ్ ప్రతి ఇన్నింగ్స్లో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, నైపుణ్యం ఒక తరం ఆటగాళ్లకు స్ఫూర్తిగా నిలిచాయి. వెస్ట్ ఢిల్లీ వీధుల నుంచి ప్రపంచ వేదికల వరకు కోహ్లీ ప్రయాణం కృషి, క్రమశిక్షణ, కఠోర శ్రమకు అద్భుత ఉదాహరణ. కోహ్లీ ప్రతి పరుగు ఒక పాఠం, ప్రతి శతకం ఒక స్ఫూర్తి. భారత క్రికెట్లో ఎంతో మంది దిగ్గజాలు వచ్చారు, వెళ్ళిపోయారు. ఆటతో ఎదిగిన వాళ్ళు ఎంతో మంది, కానీ ఆటకే ఆకర్షణగా నిలిచిన వాళ్ళు కొందరే. విరాట్ కోహ్లీ ఖచ్చితంగా రెండో కోవకు చెందిన ప్లేయర్. టీమిండియా సక్సెస్ఫుల్ కెప్టెన్లలో ఒకడు, పరుగుల రారాజుగా పేరు, చేజింగ్ మొనగాడు. కోహ్లీ రికార్డులు చెప్పుకోవాలంటే టైం సరిపోదు. వాటిలో కొన్ని ముఖ్యమైన రికార్డులను అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. అంతర్జాతీయ వన్డే క్రికెట్లో అత్యధిక సెంచరీల రికార్డు కోహ్లీ పేరు మీదే ఉంది. కోహ్లీ ఇప్పటి వరకు వన్డేలలో యాభై ఒక్క సెంచరీలు బాది సచిన్ రికార్డును బ్రేక్ చేశాడు. టెస్ట్ క్రికెట్లో అత్యధిక డబుల్ సెంచరీలు చేసిన భారత బ్యాటర్ కోహ్లీ. అతను ఏడు ద్విశతకాలు ఖాతాలో వేసుకున్నాడు. ఓ ఐపీఎల్ సీజన్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ విరాట్ కోహ్లీనే. రెండు వేల పదహారులో ఆర్సీబీ తరపున అతను తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగులు సాధించాడు. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో అత్యధిక రేటింగ్ పాయింట్లు సాధించిన భారత ఆటగాడి రికార్డు కోహ్లీ పేరు మీదే ఉంది. అతను తొమ్మిది వందల ముప్పై ఏడు పాయింట్లు సాధించాడు. విదేశాల్లో ఓ టెస్ట్ సిరీస్లో అత్యధిక సెంచరీల రికార్డు కోహ్లీదే. రెండు వేల పద్నాలుగు బార్డర్ గవాస్కర్ టెస్ట్ సిరీస్లో నాలుగు సెంచరీలు బాదాడు కింగ్. అలాగే కెప్టెన్గా వరుసగా అత్యధిక టెస్ట్ సిరీస్లు గెలిచిన రికార్డు కూడా అతనిదే. అతని కెప్టెన్సీలో ఇండియా వరుసగా తొమ్మిది టెస్ట్ సిరీస్లు నెగ్గింది. తన కెరీర్లో వన్డేలో అత్యంత వేగంగా పదివేల పరుగులు కంప్లీట్ చేసిన రికార్డు అందుకున్నాడు కోహ్లీ. అతను రెండు వందల ఐదు ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ సాధించాడు. అలాగే అంతర్జాతీయ క్రికెట్లో వేగంగా ఇరవై ఏడు వేల పరుగులు సాధించిన రికార్డు కూడా అతనిదే. టెస్టులు, టీ ట్వంటీలు, వన్డేలు కలిపి ఇప్పటి వరకు ఐదు వందల యాభై మూడు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన విరాట్ కోహ్లీ ఇరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పరుగులు చేశాడు. అతని సగటు యాభై రెండు పాయింట్ రెండు ఒకటి. ఇందులో ఎనభై రెండు సెంచరీలు, నూట నలభై నాలుగు అర్ధశతకాలున్నాయి. రెండు వేల ఎనిమిది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్, రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన టీమిండియాలో కోహ్లీ ఆటగాడు. ఫార్మాట్తో సంబంధం లేకుండా పరుగుల వరద పారించిన విరాట్ కోహ్లీ ప్రస్తుతం వన్డేలో మాత్రమే కొనసాగుతున్నాడు. ఇటీవల ఆసీస్తో సిరీస్లో కంబ్యాక్ ఇచ్చిన విరాట్ రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్లో ఆడడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు.